ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కాణీపుర వినాయకుని మహిమ. అప్పుడు అయినవిల్లి హోమగుండమునందరి విభూతి మానవాకారము ధరించింది. తదుపరి అది మహాగణపతిగా రూపొందింది. ఆ మహాగణపతి రూపము, మూర్ఖులారా, త్రిపురాసురుని వధించు సమయమునందు శివుడును, బలిచక్రవర్తిని నిగ్రహించుటకు పూర్వము విష్ణుమూర్తియు, శివుని యొక్క ఆత్మలింగమును కొనిపోవుచున్న రావణుని నిరోధించుటకు విష్ణుమూర్తియును, మహిషాసురుని వధించు సమయమున పార్వతీదేవియును, భూభారమును వహించుటకు ముందు ఆదిశేషువును, సమస్త సిద్ధులు సిద్ధించుటకు సిద్ధమునుడును, ప్రపంచమును జయించు నిమిత్తము మన్మధుడును, ఇదే విధముగా సమస్త దేవతలను నన్ను ఆరాధించి అభీష్టములను పొందిరి. సమస్త శక్తులకు నిలయుడను నేనే. నేను సర్వశక్తిమంతుడను. దైవీ శక్తులు రాక్షస శక్తులు కూడా నాయందే ఉన్నవి. అన్ని విఘ్నములకును కర్తను నేనే. అన్ని విఘ్నములను హరించువాడను కూడా నేనే. దత్తాత్రేయుడనగా ఎవరనుకొంటిరి? హరిహరపుత్రుడైన ధర్మశాస్త్రయే. విష్ణు రూపములో బ్రహ్మరుద్ర విలీనమైన అది దత్తరూపము. ధర్మశాస్త్ర రూపములో గణపతి షణ్ముఖుల విలీనమైన అది కూడా దత్తరూపమే. దత్తుడెల్లప్పుడూ త్రిమూర్త్యాత్మకుడని తెలియుడు. శ్రీపాద శ్రీవల్లభ రూపమునందు మహాగణపతి ఉన్నాడనటకు నిదర్శనముగా శ్రీపాద శ్రీవల్లభులు గణేశ చతుర్థి నాడు అవతరించిరి. సుబ్రహ్మణ్యతత్వము వలన వారు కేవలము జ్ఞానావతారమని తెలియుడు. ధర్మశాస్త్రతత్వము వలన వారిది సమస్త ధర్మకర్మలకు ఆదియును మూలమును అని గమనించుడు. రాబో వారి అవతారము మాతాపితల సంయోగము ఫలితము కాదు, జ్యోతిస్వరూపము మానవాకృతి చెందును.
ఇదే మీకు శాపమిచ్చుతున్నాను. సత్యరూపమును కంటితో తూచియు అసత్యము పలికినందులకు మీలో ఒకడు గుడ్డివాడుగా పుట్టును. సత్యస్వరూపమును వాక్కులతో ప్రస్తుతింపక అవహేళన చేసిన కారణముగా మీలో ఒకడు మూగవాడుగా పుట్టును. ఇంతమంది సత్యసంధులైన భక్తులు సత్యమును గురించి చెప్పుచున్నను పెడచెవిన పెట్టిన కారణమున మీలో ఒకడు చెవిటివాడుగా పుట్టును. మీ ముగ్గురును అన్నదమ్ములుగా జన్మించి నా స్వయంభూమూర్తిని దర్శించిన తదుపరి మీరు దోషరహితులగుదురు అని పలికెను. దోషమూర్చిన వారు ముగ్గురును ఈ కాణీపురమున సోదరులుగా జన్మించిరి. త్రిమూర్తులను దూషించినను త్రిమూర్త్యాత్మకుడైన దత్తుని దూషించినను లెక్కకు మిక్కుటమైన అనర్థములు దాపురించును. సోదరులైన ముగ్గురును ఒక కాణీభూమిని ఈ గ్రామమునందే సాగు చేసుకొనుచుండిరి. ఆ పొలములో ఒక దిగుడు బావి కలదు. దాని నుండి ఏతం సహాయమున వీరు పొలమునకు నీరు పెట్టుకొనివారు. ఒకానొక సంవత్సరమున అనావృష్టి కలిగినది. భూమిలోని నీరు అడుగంటినది. ఒకానొక రోజున నీరంతయు ఖర్చుగాగా బావిలోకి దిగి పారతో ఇసుకను తోడు ప్రయత్నములో ఆ సోదరులు ఉండిరి. ఆ నీటి అడుగునున్న రాతికి పార తగిలి రక్తము పైకి చిమ్మినది. ఆ రక్తము చేతికి తగులగానే వారిలోనున్న మూగవానికి మాట వచ్చెను. నీరు యథావిధిగా బావిలో నిండుతూనే ఉండెను. నీటి స్పర్శ వలన చెవిటివారికి దోషము హరించినది. మూడవవాడైన గుడ్డివాడు ఆ నీటిలోని రాతిని స్పృశించుటచే అతని గుడ్డితనము పోయినది. ఆ రాయి స్వయంభూ వినాయకమూర్తి. ఆ రాతి విగ్రహము తల మీద పార తగిలి పెచ్చు విరుగుటచే అక్కడ నుండి రక్తము స్రవించనారంభించింది. ఆ వరసిద్ధ వినాయకుని ప్రతిష్ఠ చేయుటకు సత్యఋషీశ్వరుడైన బాపన్నావధానులును వారి బావమరుదైన శ్రీధరావధానులను ఈ గ్రామమునకు వచ్చేసిరి. వరసిద్ధ వినాయకుడు వారితో, మహాభూమి నుండి నేను ఈ లోకములోనికి వచ్చినాను. పృథ్వీతత్వములో అవతరించి తిని. ఈ తత్వము కాలక్రమమున అనేక మార్పులను చెందును. జలతత్వములోను, అగ్నితత్వములోను, వాయుతత్వములోను, ఆకాశతత్వములోను నా అవతరణం ఇదివరకే జరిగింది. అయినవిల్లిలో మీరు నడిచిన మహాయజ్ఞములోని ఆ హోమ భస్మమే ఈ నా రూపమును ధరించింది.
తదుపరి కర్తవ్యమును ఆదేశించుతున్నాను. శ్రీశైలమునందు కళలు తక్కువగా ఉన్నవి. సూర్యమండలాంతర్గతమైన తేజస్సును మీరు అతడు శక్తిపాతము చేయవలెను. మీరు శ్రీశైలములో మల్లికార్జునుడికి శక్తిపాతము చేసిన రోజుననే గోకర్ణమునందును, కాశీయందును, బదరీయందును, కేదారమునందును కూడా ఏకకాలములో నా అనుగ్రహ విశేషమున శక్తిపాతము జరుగును. శ్రీపాద శ్రీవల్లభుల వారి అవతరణమునకు సమయం ఆసన్నమగుతున్నది. శ్రీధర, మీ ఇంటి పేరును శ్రీపాదనామముగా మార్చుతున్నాను. కౌశిక సగోత్రీకులైన మీ వంశస్థులు ఇక నుండి శ్రీపాద గృహనామమున వర్ధిల్లెదరుగా కానెను. రజకుడైన తిరుమలదాసు శంకరభట్టుతో, నాయనా శంకర, మాల్యాద్రిపురము నుండి బాపన్నావధానులను శ్రీధరావధానులను పీఠికాపురమునందు నివసించుటకు వలసపోయిరి. నేను శ్రీపాద శ్రీవల్లభుల బాల్యలీలలను ఎన్నింటినో చూచితిని. రేపు నీకు అవన్నీ సవిస్తారముగా వివరించగలను. నా మొదటి భార్య వలన నాకు ఒక మగపిల్లవాడు కలడు. అతడు రవిదాసు అని పేరిట కురోపురం గ్రామమునందే నివసించుచు అతడు శ్రీపాదుల వారికి యథోచితమైన సేవలు చేయుచున్నాడు. నేను శ్రీపాదుల ఆజ్ఞ వలన కాణీపురంలోనే ఉండిపోయి నా రెండవ భార్యతోనూ నా సంతానముతోనూ కులవృత్తిని అనుసరించి జీవించుతున్నాను. నీవు శ్రీ పీఠికాపురమున ఎందరో మహానుభావులను కలుసుకుందువు. వైశ్యశ్రేష్ఠుడైన వెంకటప్పయ్య శ్రేష్ఠను వారిని కలుసుకుని ఎడల ఎన్నో మహత్తరమైన విషయములు నీకు తెలియగలవు. వారిని శ్రీపాదులు వెంకయ్యప్ప శ్రేష్ఠి అని మారుపేరుతో పిలిచెడివారు. శ్రేష్ఠి గారి వంశం మీద శ్రీపాదుల వారి అభయహస్తమున్నది. వత్సవాయి గృహనామము కలిగిన నరసింహవర్మ గారిని కూడా కలుసుకొనుము. వారికిని శ్రీపాదుల వారితో ఎంతో అనుబంధమున్నది. నీవు రచించు శ్రీపాద శ్రీవల్లభుల చరిత్రను శ్రీచరణులు ఆశీర్వదించెదరు. నీవు వ్రాయు గ్రంథము తప్ప మరేదియును శ్రీపాదుల వారి చరిత్రను సమగ్రముగా తెలుపగలవి రానే రావు. ఇది శ్రీచరణుల వారి ఆజ్ఞ అని తెలిపాను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.